నమస్కారం స్వాగతం సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు సురేందర్ రెడ్డి తనయుడు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంకుడు రామసహాయం రఘురాం రెడ్డి ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నారని వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత యాదవులపై ఉందని డీసీసీబీ డైరెక్టర్ జిల్లా అఖిల భారత యాదవ మహాసభ గౌరవాధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్ పిలుపునిచ్చారు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హయాంలో యాదవ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు ఎన్నికల్లో నియోజకవర్గ శాసన సభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు పొంగరేటి శ్రీనివాసరెడ్డి గారి ఇయ్యంపుడైనటువంటి గ్రామ సహాయం రఘురామరెడ్డి గారి మరి ఎంపీ టికెట్ ఇవ్వడం మరి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులతో పాటు మన ఖమ్మం జిల్లాలో యాదవులు కూడా మరి మద్దతు ఇస్తూ మరి ఆయన గెలుపు కోసం మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి ఈరోజు నెలకొండపల్లి మండలంలో మరి యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి ఎందుకు మనం రఘురామరెడ్డి గారిని గెలిపించుకోవాలి అని అంటే మరి తొంభై ఒకటి తొంభై రెండులో మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రఘువీరారెడ్డి గారు వసంతల శాఖ మిషన్గా ఉన్నప్పుడు మరి కురమయాదవ్లో ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉంటే మరి ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ రోజు కోట్లీజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రఘువీరారెడ్డి గారు బస్సు వస్తా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో తీసుకొచ్చి క్రమయాగా గుర్తించి మరి ఆ రోజు సహకార సంఘాలను ఏర్పాటు చేయడం మరి దాంతోపాటు మరి కొన్ని నిధులు ఇవ్వటం మరి గుర్తించినటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ మరి అదేవిధంగా రెండు వేల ఆరులో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు గొర్రెల ఫెడరేషన్ చేయడం ఫెడరేషన్ చేసిన తర్వాత మరి గొర్రెలకి బీమా కానీ మరి అదేవిధంగా గొర్రెలు ర్యామ్ బీడింగ్ సీపీ ఇవ్వడం కానీ మరి ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది మరి అదేవిధంగా మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం మరి పిఆర్ఎస్ ప్రభుత్వం కురమ యాదవ్లకి పద్దెనిమిది సంవత్సరాల నుండి వంద సంవత్సరాల వరకు కూడా గొర్రెలు ఇస్తా అని చెప్పేసి మరి అందరిని కూడా మరి ఫస్ట్ విడత గొర్రెలు ఇచ్చి రెండవ విడత మోసం చేసినటువంటి ప్రభుత్వం బిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కాదు మరి మనందరిని కూడా ఆ రోజు డీడీలు తీపిచ్చారు ఇప్పుడు రెండు సంవత్సరాలుగా పైగా అయినది చాలామంది మరి ఇక సత్తుపల్లి పెనుపల్లి ఇంకా అటు తల్లాడికి వెళ్ళి చూసుకుంటే రెండు సంవత్సరాలు దాటింది మరి వాళ్ళందరూ కూడా మరి ఆ రోజు ఏదో గొర్రెలు వస్తాయని చెప్పి ఫస్ట్ విడత ఇచ్చారు రెండో విడత ఇస్తారని ఆశపడితే డీడీలు తీస్తే వాళ్ళు వస్తువులు పొద పెట్టుకొని మరి అదేవిధంగా వస్తువులతో పాటు తినే ధాన్యాన్ని నమ్ముకొని వడ్డీలో తెచ్చి ఆ రోజు డీడీలు తీశారు మరి ఇంతవరకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు మరి ఏదైతే చాలామంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి ఇస్తుంది అని ఆశపడ్డారు మనం కూడా ఆశపడ్డాం మరి ఇస్తారని చెప్పేసి మనకు ఒక శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక మాట ఇచ్చారు మరి ఇయ్యానికి పొంగులేడు శ్రీనివాసరెడ్డి కూడా ఎంతో ప్రయత్నం చేశారు మరి రేవంత్ రెడ్డి గారు కూడా మెనిఫెస్టోలో పెట్టించారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లో బ్రహ్మయాదవ్ల సమస్యలు పరిష్కరిస్తాం నీడీలు తీసినటువంటి వాళ్ళకి నగదు బదిలీ చేస్తామని మనకి మాట ఇచ్చిన మాట వాస్తవం చాలామంది ఏమైంది ఏం చేస్తూ ఉన్నారు ఆ రోజు చెప్పారు కదా ఈరోజు ఏం మాట్లాడాలని చెప్తా ఉన్న వాళ్ళకి నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను గత ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి అధికారులు గతంలో ఉన్నటువంటి మంత్రి గతంలో ఉన్నటువంటి మరి ఓఎస్డి మరి ఇప్పుడు నాలుగురు ఏడీ స్థాయి వాళ్ళు జైల్లో ఉన్నారు ఎందుకు అని అంటే మన యాదవులకి గతంలో మరి యొక్క టిఆర్ఎస్ ప్రభుత్వం మన తెలంగాణ నిధులు కాదు ఎన్సిడిసి నిధులు అంటే కేంద్ర ప్రభుత్వం నుండి ఐదు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి మన గొర్రెలు ఇస్తా అని చెప్పేసి ఇస్తే మధ్యలో దళారులు మరి దళారులతో పాటు అధికారులు కూడా కుమ్మక్కై దానికి మంత్రి దీంట్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి కుమ్మక్కై మనకి చెందకోకుండా మరి గొర్రెలు రీసైక్లింగ్ చేసి మరి అదేవిధంగా కొన్ని చోట్ల గొర్రెలు ఇవ్వకుండానే ఇచ్చినట్టుగా మనం పేపర్లో చూసాం ఎక్కడో కాదు మన ఖమ్మం జిల్లాలోనే చూసుకుంటే మరి అంబులెన్స్లో గొర్రెలు పోయినట్టు స్కూటర్ మీదనే నూట ఇరవై ఆరు బయలు వచ్చినట్టుగా మనందరం పేపర్లో చూసాం అది ఎక్కడో కాదు మన ఖమ్మం జిల్లాలో జరిగింది మరి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దాని మీద ఒక ఎంక్వైరీ చేసి ఒక సిబిఐ ఎంక్వైరీ చేసి దాని మీద దర్యాప్తు నడుస్తూ ఉన్నది కోర్టు ఏదైతే మీరు కుటుంబ మోసం చేశారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు ఇస్తే నలుగురు ఏడి స్థాయిలో ఇప్పుడు జైల్లో ఉన్నారు ఓఎస్డి గారు తప్పించుకొని తిరుగుతూ ఉన్నాడు మన మన మరి కొంతమంది మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు దీంట్లో మన దాంట్లో పాల్గొన్నారు మన దగ్గర మనకి రాకోకుండా మోసం చేశారు మరి వాళ్ళందరి మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది ఈ ఎంక్వైరీ పూర్తయ్యేంతవరకు మీరు ఎక్కడ కూడా గొర్రెలు ఇవ్వడానికి వీల్లేదు ఏదైతే వాళ్ళు డీడీలు తీశారో ఆ డీడీలైనా నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు డీడీలు ఏదైతే తీశారో వాళ్ళ డీడీలు తిరిగి ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వం గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది ఆదేశాల ప్రకారంగా మరి మన వాళ్ళు ఒకేసారి మరి అప్లికేషన్ పెట్టే వరకు కొంత ఇబ్బందులు రాలేకపోవటం జరుగుతా ఉన్నది దానికి మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎక్కడో మన డయాస్ మీద ఉన్నటువంటి నన్ను అడిగితే మీ నియోజకవర్గం మీకోసం వస్తా ఉన్నట్టు శ్రీనివాసరెడ్డి గారు అడగండి అంటే అడిగితే ఎంబటే కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే ఫోన్ చేసిన మూడు రోజుల్లోనే రెండు కోట్ల రూపాయల్ని ఈ పాలేరు నియోజకవర్గంలో కొట్టించారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గారని మీకు తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఇప్పటికి రోజు కొడతానే ఉన్నారు కానీ మరికొన్ని వార్త విశేషాలతో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం